Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
B R S party working president Kalvakuntla Taraka Rama Rao గారి పిలుపు మేరకు ఈ నెల ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే దీక్షా దివస్ సందర్భంగా ఈ రోజున కామారెడ్డి జిల్లా కేంద్రంలో జరిగిన జిల్లా బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి జిల్లాలోని కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ నియోజకవర్గాలకు చెందిన ముఖ్య నాయకులు హాజరైనారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కామారెడ్డి, ఎల్లారెడ్డి, జుక్కల్ మాజీ శాసనసభ్యులు గంపా గోవర్ధన్, హనుమంత్ షిండే, జాజుల సురేందర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ తదితరులు పాల్గొని ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గ్రామాన తెలంగాణ దివస్ నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ ఆవిర్భావం కోసం కేసీఆర్ గారు ఏ సాహసానికైతే సిద్ధపడ్డారో ఆ సాహసానికి సిద్ధపడ్డ రోజును దీక్షా దివస్ గా మరి తెలంగాణ ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే కామారెడ్డిలో కూడా నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఉదయం పదకొండు గంటలకు మరి పట్టణంలో అమరవీరులకు నివాళులర్పిస్తూ, తెలంగాణ తల్లికి నివాళులర్పిస్తూ, అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమ స్మృతులను మరొకసారి గుర్తు చేసుకునే విధంగా, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి మరొక్కసారి పునరంకితమయ్యే విధంగా, తెలంగాణ అభివృద్ధి కోసం పునరంకిత విధంగా కేసీఆర్ గారి త్యాగాలను తెలంగాణ ప్రజలకు మరొక్కసారి గుర్తు చేసే విధంగా వారిని వారు మళ్లీ రాబోయే తెలంగాణలో రాబోయే మరి రాబోయే భవిష్యత్తులో కేసీఆర్ గారి ఆలోచన విధానాలకు ఏ విధంగా ఆచరణ రూపం ఇచ్చే విధంగా వీటన్నిటి గురించి కూడా ఆ దీక్షా దివస్ నాడు మరి కామారెడ్డి పట్టణంలో ఒక భారీ బహిరంగ సభ మరి పెద్దలు గంప గోవర్ధన్ గారు, హనుమంత్ షిండే గారు, సురేందర్ గారు, మరి ముజీబ్ గారు వీరందరి నాయకత్వంలో జరగబోతున్నది. నేను పార్టీ కేంద్ర కమిటీ నన్ను ఇక్కడికి పరిశీలకునిగా పంపించడం జరిగింది. దానికి నేను కేటీఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అందుకొరకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ మీటింగ్ కు రాలేని వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ మీటింగ్ కు రాలేని వాళ్ళు మీ ఇళ్లలో అయినా కూడా కేసీఆర్ గారి త్యాగాన్ని గుర్తు చేసుకోవాలి. వారి కళ్ళలో కూడా త్యాగాన్ని గుర్తు చేసుకోండి. మీరు ఎక్కడెక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ఆ రోజు కేసీఆర్ గారు త్యాగం చేయకపోయి ఉంటే మరి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాటి ఆంధ్ర భూస్వాముల కబ్జా నుంచి తెలంగాణ విముక్తి అయ్యేది కాదు, ఆ దోపిడీ నుంచి విముక్తి అయ్యేది కాదు. ఈ రోజు తెలంగాణ బిడ్డలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారంటే ఆనాడు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు నేను తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అన్న ఒక కఠోరమైన నిర్ణయాన్ని తీసుకొని అమర నిరాదీక్ష పూనుకున్నందుకే ఈ రోజు తెలంగాణ వచ్చింది అన్న విషయాన్ని గ్రామ గ్రామాన, గల్లీ గల్లీన, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ సభకు పెద్ద ఎత్తున కూడా ప్రజలు విచ్చేయాల్సిందిగా కూడా మేమందరం కూడా మరి పార్టీ తరఫున పిలిపిస్తున్నాం. అదేవిధంగా పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి. మరి ఈ పార్టీ ఒక ఉద్యమ పార్టీ, ఏదో అల్లాటప్ప పార్టీ కాదు, ఉద్యమ పార్టీ. రాబోయే రోజుల్లో భారతదేశానికి దిక్సూచిగా కాబోతున్న పార్టీ ఇది. మరి ఈ పార్టీ ఎవరో ఒకరిద్దరు వెన్నుపోట్లు పొడిచిందనో లేకపోతే పిరికి బందలో అవకాశవాదులు ఈ పార్టీని మోసం చేసిండనో ఈ పార్టీకి వెనక్కి తగ్గే పార్టీ కాదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ కబద్ధ హస్తాల నుండి, ఈ బీజేపీ కుట్రల నుండి ఈ పార్టీ మరి తెలంగాణను రక్షించబోతుంది. అందుకొరకే మరి దీక్షా దివస్ ను అందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని పిలిపిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.